అన్నరారా నా దేవుడా రావా మాయన్నలారా, మాయన్నలారా. స్వామి భక్తురాలేయో మాటల విని పరుగున రావన్నా మాయన్నలారా. నిన్ను నిజమగా నిన్ను నమ్మినానన్నా హరినీలావరణ శ్రీ వెంకటేశ. అవలన్నయ్యా.
అమ్మ చెల్లెలా, మీ అన్నగారు వచ్చి ఉన్నారా?
మా అన్నగారు ఈ సమయమందునని ఈ చోటుకి రాలేకపోయారన్నయ్యా.
అమ్మ చెల్లెలా, మీ అన్నగారు ఏమాత్రం రాలేదంటున్నావు కదా?
అన్నయ్యా, అవునన్నయ్యా.
నీవైనా కాసేపు నా గోవుల దగ్గర ఆవుల దగ్గరైనా కాపలా ఉండు.
అలాగే.
ఈ యొక్క గొర్రెలన్న సత్యం ఏమిటి చూపించదనమ్మ చెల్లెలా.
అలాగే అన్నయ్యా.
ఏయ్, భక్తురాలియో మాట విన్నడే గణమద్దు లేటి దేవుడు మదిలేటి. ఏమట్టి ఎత్తుకుమ్మని ఎత్తుకు ప్రాణాలే పోసా గణమద్దు లేటి. ఏ చిన్న బెలస కల్లా బండి తానే కవించ అవేళలోనా. ఏ వాహనం నెమలి వాహనం తానే కవించ గణమద్దు లేటి. అమ్మా చెల్లెలా,
అన్నయ్యా, అన్నయ్యా, నీ మాయ కాస్తనే కానలేకపోయాను కదన్నయ్యా.
చూసి ఉన్నావా? ఆహా,
కరుణ చూడవయ్యా, వరము చూపవయ్యా, మురళీ మోహన నీలమేఘ శ్యామ, కరుణ చూడవయ్యా. మదిలోని స్మరణ తలచిన చాలుగా, మదిలోని స్మరణ తలచిన చాలుగా, పులిలే జింకలై లెంకలుగా మారునా, పులిలే జింకలై లెంకలుగా మారునా, నిరుపమ లీలా నిలయ గయమయా. కరుణ చూడవయ్యా, వరము చూపవయ్యా, మురళీ మోహన నీలమేఘ శ్యామ, కరుణ వందనాలన్నయ్యా.
సుఖీరస్తు, చల్లగా నుండు నీళ్ళ అమ్మ చెల్లెలా.
మహాభాగ్యం అన్నయ్యా.
అమ్మ చెల్లెలా.
అన్నయ్యా.
నీవు అడిగినట్టుగానే మట్టి ఎద్దుకు మాని ఎద్దుకు ప్రాణాలు పోసి ఉన్నాను.
అలాగే. అవునన్నయ్యా.
జొన్న బెల్ల చిల కళ్ళబండి కావించి ఉన్నాను.
ఆహా.
అమ్మ చెల్లెలా.
అన్నయ్యా.
వార వార శని వారమున్నాడు ఒక్క పొద్దులమ్మ, అమ్మ నా భక్తురాలా. అవునమ్మ చెల్లెలా.
అవునన్నయ్యా.
ఆ తలయంటి తల స్నానము చేసే రథమెక్కవమ్మ, అమ్మ నా ముద్దు చెల్లేలా.
అవునన్నయ్యా.
అవును చెల్లెలా. ఈ పాల్గొండ 16 విధుల్లో మెరువిని పోవమ్మా, అమ్మ నా ముద్దు చెల్లేలా.
అలాగే అన్నయ్యా.
అమ్మ చెల్లెలా.
అన్నయ్యా.
వార వార శనివారం నాడు తల అంటే తల స్నానమైనా చేసి, ఆ రథానికి పూజలైనా చేసి, నీ పాల్గొండ 16 వీధులు మెరుగునూరు అమ్మ చెల్లెలా.
అలాగే. చేసి, పూజ చేసి, అలాగే అన్నయ్యా.
ఇక నేను వెళ్ళవచ్చుదనమ్మా.
వెళ్ళిరండి అన్నయ్యా.
ఏయ్, మాట్లాడుతా మాయ మాయరా గణమద్దులేటి దేవుడు మదిలేటి. ఏకెదురు కోపిల్లి చేరవచ్చరా గణమద్దులేటి దేవుడు మదిలేటి.
అమ్మా చెలియామని, మా అన్నగారు చేయించిన చిలకల రథం ఎంత అందంగా ఉందో చూడు తల్లి. అదిగో అల్లదిగో శ్రీ హరే వాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము. అదిగో అల్లదిగో శ్రీ హరే వాసము. అతి వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అతి వెంకటాచలమఖిలో నదము, అదిగో నిత్తనే వాసమకిన మునులకు వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహర. అదిగో నిత్తనే వాసమకిన మునులకు అదే చూడు అదే మృక్కుడు అదే చూడు అదే మృక్కుడానందమయము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము. చిన్ననాడు చేసిన శిలకల రథము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. పావింప సకల సంపద రూపమదిగో వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహర. పావింప సకల సంపద రూపమదిగో పావను ములకెల్ల పావనమయము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము. చిన్ననాడు చేసిన శిలకల రథము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో, వెంకటేశ నమో శ్రీనివాస నమో. అదిగో అదిగో గంటల మోగల చిలుకల బండి కనులారా చూసి బలసిన్నమ్మాది. అట్లా అమ్మరండి నా సెలియలారే నా సెలియలారే. అట్లా గోవింద నారాయణ అంటూ తానే పోతాదే బలసిన్నమ్మ. అట్లా తల్లి ఉండే హద్దాన మేడకు చేరానమ్మా బాలాసిన్నమ్మ.
చిన్ననాడు చిలకల బండి చాలా అద్దముద్దుకున్నది గనక.
అవును జనని.
ఎక్కడదమ్మా ఇలాంటి రథములు ఇప్పుడు?
అద్దుగాను చేయించినారమ్మా హద్దాల బండి మాయన్న గారే ఆ తల్లి. ఇట్లా ముద్దుగాను చినారమ్మ ముత్యాల బండి మాయన్న గారే తల్లి.
అవునేరా?
అట్లా చిన్నగానో చేయించినారమ్మ సిలకల్ల రథము మాయన్న గారే తల్లి.
అవును, అవునమ్మా.
తల్లిగారు అద్దుగానే చేయించిన హద్దాల బండి, ముద్దుగానే చేయించిన ముత్యాల బండి, చిన్నగానే చేయించిన చిలకల రథము తల్లి మా అన్నగారు.
ఏమిటమ్మా? అద్దాల బండి, ముత్యాల బండి, ఇలాంటి బండి ఎందుకు నీవు కొలువు తీరి ఏమో చెవులను కూర్చున్నావమ్మా ఇప్పుడు?
వార వార శనివార దినమునైనా మన పాలకొండ 16 విధులమును మెరుగు విలువచ్చింది నా తల్లి.
అవును, మెరువుడి పవనను కూర్చున్నావు గనక రాధికారమణ గోవింద వరభారతుని పరమనాడు ఒక పొద్దు తల్ల నీవు
అవునమ్మా. అలాగేనమ్మా,
కూతురు అమ్మయ్యన బెల్ల చిన్న కూతుర నా చిన్న కూతురా తల్లి తల్లిదండ్రుల మాటల తల్లి నీ వాళ్ళ కించవమ్మా.
అలాగేనమ్మా.
తల్లి చిన్ననాటియ చిలకల పండిగ ఓ చలచే అమ్మ కూతురా. తల్లి గోవింద నారాయణంటూ నీవే కొల సమ్మ కూతురా. తల్లి తదులతోన తెలియలతోన నిరమల పో అమ్మ కూతురా. కుమార్తె చిలకల బండిని నీవు కొలువు తీరి వారవారాచని వరమనాడు ఒక పొత్తులతో తల్లి పాలు గుండాలో నా కూతురా.
జనని, అలాగే అలాగేనమ్మా,
గోవింద గుమ్మడి బాపల వీధుల పూల నిరమల పోపమ్మ పాలగుండాలో కూతురా.
అలాగే తల్లి.
అవునురా. గోవింద సాకల మంగళ వీధుల పూల నిరమల పోపమ్మ నాసన కూతురా.
అలాగేనమ్మా.
గోవింద పాలుగుల్ల 16 వీధులు నిరమల దుర్గమ్మ నాసన కూతురా. కుమార్తె పాలగుండంలో మెరుగుడు పోయేటప్పుడు మన దేవుని మన సారి వేడుకొని అలాగనే వెళ్ళవచ్చేదమ్మా.
జనని, అలాగే అలాగేనమ్మా.
అలాగనే కదా.
వార వారాసనే వారము నాడే ఒక్క పొద్దులతో తల్లి.
గోవింద హలబనేరే కోనేటిల రామ శానములాడనమ్మా. రా 10 పుట్లు రా పచ్చ ధర్మాన్ని నామమ ధరించా తల్లి. గోవింద 7 పుట్లు రా ఎండు ధర్మాన్ని నామమ ధరించా దేవా. మద్దులేటి మహానుభావుని మదిలో తెలిసినది ఆ తల్లి. గోవింద చిలకల బండల కొలవే తీరే మెరువన పోతా. నా కాబోకరణ వీధులంబడి మెరువన తిరిగినమ్మా. లా సాకల మంగళ వీధిలో పూల మెరువన తిరిగినది.